ఇప్పుడు మనము ప్రకృతి వికృతులు చూసుకుందాం. శక్తి అనేది ప్రకృతి, వికృతి వచ్చేసి సత్తి. శక్తికి వికృతి వచ్చేసి ఏంటి? సత్తి. శబ్దము, శబ్దము అనేదానికి వికృతి వచ్చేసి సద్దు. విషయము, విషయము అనేది ప్రకృతి, విషయం వచ్చేసి విషయం వికృతి. గౌరవము, గౌరవము ప్రకృతి, గారవము వికృతి, గారవము. నిర్మలము, నిర్మలము అనేది ప్రకృతి, నిత్యము అనేది వికృతి లేదా నిశ్చలము, నిశ్చలము. భాష అనేది ప్రకృతి, భాష అనేది వికృతి, భాష. వాక్, వాక్ అనేది ప్రకృతి, వాయి అనేది వికృతి, వాయి. స్థానము, స్థానము అనేది ప్రకృతి, దీనికి వికృతి వచ్చేసి స్థానము, స్థానము. దృష్టి, దృష్టికి వికృతి వచ్చేసి దిష్టి, దిష్టి. గర్భము, గర్భము వచ్చేసి ప్రకృతి, కడుపు అనేది వికృతి, కడుపు.
Thank you all.
ఇప్పుడు నిలయంకి వికృతి ఇంకా న్యాయానికి వికృతి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you all.
Thank you all.